అందరికీ నమస్తే. నా పేరు పెద్దిరెడ్డి భూమిరెడ్డి. ఈరోజు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్నను ఇల్లీగల్ అరెస్ట్ చేయడం అనేది చట్టపరంగా కాకోకుండా వాళ్ళ చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని అరెస్ట్ చేయడం అనేది ఖండిస్తూ ఉన్నాము. ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా, ఒక ఎన్ఆర్ఐగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడుగా ఈరోజు ఈ అరెస్టును ఖండిస్తూ ఉన్నా. ఎందుకంటే పెద్దిరెడ్డి పెద్ద ఆయన రామచంద్రరెడ్డి గారి కుటుంబం ఈరోజు చిత్తూరు కానీ రాయలసీమ మొత్తం అత్యంత ప్రజాబలం కలిగిన కుటుంబం. ఆ కుటుంబాన్ని కేవలం వేధించాలనే ఉద్దేశంతో, కేవలం అదొక్క కారణంతోనే ఈరోజు ఈ అరెస్ట్ కారణం ఇది. ఎందుకంటే పెద్దలు చెప్పేవాళ్ళు, మేము కూడా ఇంట ఇంటా ఉండేవాళ్ళం. ఎందుకు ఆయన పెద్ద ఆయన కాలేజీల్లో, అంటే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కాలేజీ చదివే టైంలో చంద్రబాబు నాయుడిని మందలించడం, కొట్టడం జరిగింది అనే ఉద్దేశంతో కేవలం ప్రజలంతా ఇదే అనుకుంటా ఉన్నారు. ఈ అరెస్టుకు కారణం ఇదే. ఏ స్కాము లేదు, లిక్కర్ కానీ ఇంకో స్కామ్ ఇంకో స్కామ్. ఆ కుటుంబం ఎప్పుడు స్వచ్ఛమైన కుటుంబం, ఎప్పుడు ఆ స్కాములకి అంతంత దూరంగా ఉండే కుటుంబం. కానీ ఈరోజు కేవలం అదే ఉద్దేశపూర్వకంగా అరెస్ట్ చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. కేవలం ఇంకోటి కూడా, జగనన్నకు అండగా ఉండడం అనేది వాళ్ళకి నచ్చడం లేదు. ఆ కుటుంబం ఇంకా ఎత్తుకు ఎదుగుతుంది ఎత్తుకు ఎదుగుతుంది అనే ఉద్దేశంతో ఈ కుట్రకు పాల్పడినారనేది నేను అనుకుంటా ఉన్నా. We stand with మిత్రన్న. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. Thank you.